T S double నైన్కి స్వాగతం. మేడ్చల్ జిల్లా నాగారం మున్సిపాలిటీ పరిధిలోని మైనారిటీ గురుకుల స్కూల్లో నాలుగు వందల యాభై మంది విద్యార్థులు ఉన్నారు. అయితే ఈరోజు మధ్యాహ్నం ఆహారం తీసుకున్నాక ముప్పై మూడు మంది విద్యార్థినులకు కడుపు నొప్పితో పాటు వాంతులు చేసుకున్నారు. వెంటనే విద్యార్థినులకు చికిత్స నిమిత్తం ఘట్కేసర్ ప్రభుత్వ ఆసుపత్రికి తరలించారు. ఆసుపత్రిలో విద్యార్థులకు వైద్యం చికిత్స అందిస్తున్నారు. ప్రస్తుతం విద్యార్థుల పరిస్థితి నిలకడగా ఉన్నట్లు సమాచారం. ఉదయం బోండాలు తిన్నాం, డాక్టర్స్ ఫుడ్ డైజెస్టివ్ కాకపోవడంతో ఇలా జరిగిందని అంటున్న విద్యార్థిని. డాక్టర్స్ కూడా ఫుడ్ డైజెస్టివ్ కాకపోవడం ప్రధాన కారణం అంటున్న డాక్టర్స్. ప్రస్తుతం విద్యార్థినీలు ఆరోగ్యంగా ఉన్నారు.
మారిపోయింది.
అవును, ఆరోగ్యాలన్నీ దెబ్బతిని పోతున్నాయి సార్.
పిల్లలకైతే హండ్రెడ్ పర్సెంట్ దెబ్బతినిపోతుంది. అంటే నాణ్యత లేదు, నాణ్యత కోల్పోతుంది.
నాణ్యత లేదు. అది
ఓ గతంలో బీఆర్ఎస్ సర్కార్ పదేళ్ళు చేసింది, ఒక్కసారి కూడా ఆయన సందర్భం లేదు, జరగలేదు.
ఫుడ్ పాయిజన్ ఫుడ్ పాయిజన్ జరగలే. అది అధికారులకు సీరియస్గా ఉందని తప్ప ఇక్కడ లేదు.
ఏమనంటే వాళ్ళు ఇది చేసిరు అది చేసిరు అంటున్నారు.
అధికారుల మీద బడ్డేం పెట్టుకొని నడుస్తున్నది తప్ప ఇక్కడ లేదు.
అవునండి, పిల్లల పరామర్శించొద్దా మేము?
ముప్పై మూడు మంది అని పేపర్లలో వచ్చింది మనం చూసినాం. కానీ ఇప్పుడు
అరే మరీ ఇది ఇంత అన్యాయం ఉంది ఇది. పూర్ణిమ ఎవరైనా పరామర్శించడానికి వచ్చినప్పుడు
ఇక్కడ ఎవరు లేరట సార్, ప్రిన్సిపల్ లేరు, ఎవరు లేరు.
మరి పరామర్శించడానికి వచ్చినా ఎవరినైనా అలో చేయాలి.
వార్డెన్ వైఖరి, వార్డెన్ వైఖరి.
నశించాలి, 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 నశించాలి.
ప్రిన్సిపల్ వార్డెన్ నో నథింగ్ అనుకుంటా,
Principal, principal, principal. ఇక్కడ మేము గురుకులాన్ని విజిట్ చేయనీకి వచ్చినాము. లోపలికి గురుకులకు సంబంధించినట్టు వాళ్ళు ఇక్కడ ప్రోటోకాల్ ప్రకారం స్థానిక చైర్మన్ తర్వాత అందరూ విజిట్ చేయాల్సింది.
అలో చేస్తలేరు.
అయినా కానీ వీళ్ళు లోపలికి విజిట్ చేయట్లేదు. ఇది దీని దేని గురించి గోప్యం ఉంచుతున్నారో మాకు తెలవాలి.
చేయనివ్వట్లేదు.
అండి, నా పేరు Sainath Goud, ex ward member, Nagaram municipality. మేము మనం ఇప్పుడు నాగారం మున్సిపాలిటీలో నిన్న రాత్రి జరిగిన దురదృష్టకరమైన సంఘటన, దాదాపు ముప్పై మూడు మంది పిల్లలకు ఫుడ్ పాయిజనింగ్ జరిగింది. ఈ ఫుడ్ పాయి ఈ ఫుడ్ పాయిజనింగ్ ద్వారా చాలామంది హాస్పిటల్ పాలయ్యారు. ఘట్కేసర్లోని మన గవర్నమెంట్ హాస్పిటల్లో జాయిన్ చేయడం జరిగింది. దీనికి కారకులైన ముఖ్య కారకులైన దాన్ని ఇమ్మీడియట్గా వాళ్ళని అరెస్ట్ చేయాలని చెప్పి కోరుకుంటున్నాము. అలాగే ఈ ఈ సంఘటన ఈ కీసర మండలంలోని ఇది రెండో సంఘటన. మన కీసర్లో జరిగింది ఎలుకలు ఎలుకల పిల్లల్ని కోరుకోవడం. ఇది రెండో ఇది రెండో రెండో సంఘటన. ఇక్కడ ఏం జరుగుతుందో మాకు అర్థం కావట్లేదు. ఈ ఇంత జరుగుతున్నా కానీ, ఈ ఫుడ్ పాయిజన్ జరుగుతున్నా కానీ ఇంతవరకు ఒక ఒక్క ఆఫీసర్ కూడా విజిట్ చేయడం జరగలేదు వీడికి. ఇమ్మీడియట్గా మేము మేము ప్రభుత్వ వైఫల్యం దీన్ని ప్రభుత్వ వైఫల్యంగా గుర్తిస్తూ ప్రభుత్వం వెంటనే ఈ దీనికి కారకురైన కారకురాలైన మీద చర్యలు తీసుకొని, లేదా మీ ప్రభుత్వ వైఫల్యమైన ఒప్పుకొని ఇమ్మీడియట్గా మీరందరూ కూడా దీని మీద శ్రద్ధ చూపించి అసలు ఈ హాస్టల్లో జరిగిన ఫుడ్ పాయిజన్కి కారణం కారకులు ఎవరైనా ఉన్నారో దాని మీద చర్యలు తీసుకోవాలని చెప్పి కోరుకుంటున్నాం.
గిరి జిల్లా కార్యదర్శి. ఈరోజు నాగారంలోని మైనార్టీ హాస్టల్లో ఫుడ్ పాయిజన్ జరిగిందని చెప్పేసి రాత్రి దాదాపు ముప్పై మూడు మంది విద్యార్థులను ఈరోజు ఘట్కేసర్ గవర్నమెంట్ హాస్పిటల్లో చేర్చారు. అంటే ఇక్కడ అడిగిన అడిగినప్పుడు ఏంటంటే టీచర్స్ వరుసగా మేము చికెన్స్ పెట్టడం వల్ల, బోండాలు ఈరోజు బోండాలు కూడా పెట్టడం వల్ల వాళ్ళు ఫుడ్ పాయిజన్ జరిగిందని చెప్పేసి వాళ్ళు చెప్తా ఉన్నారు. ఇది కరెక్ట్ కాదు. ఎందుకంటే మాకు అనుమానాలు వ్యక్తమవుతుంది ఏంటంటే మేము కనుక్కున్న దాంట్లో పేపర్లో రాసిన విధానంలో చూస్తే మాత్రం బోండాలు ఉడికి ఉడకనట్టు పెట్టడం వల్లనే విద్యార్థులకు సంబంధించి ఫుడ్ పాయిజన్కి వాళ్ళకి ఈరోజు అరగకపోవడం వల్ల, రెండు గ్యాస్ ట్రబుల్ లాంటివి కొన్ని రావడం వల్లనే ఈరోజు విద్యార్థులు దాదాపు ముప్పై మూడు మంది విద్యార్థులు హాస్పిటల్ పాలయ్యారు. అంటే గవర్నమెంట్ చెప్పేది ఏంటంటే ఈరోజు మేము నాణ్యమైన భోజనమే పెడుతున్నాం, నాణ్యమైన చదువు చెప్తున్నాం అని చెప్పేసి ఈరోజు చెప్పే గవర్నమెంట్ సీరియస్గా ఉంది సీరియస్గా ఉందని చెప్పేసి ఈరోజు టీవీలలో పేపర్లలో పత్రికా ప్రకటనకు మాత్రమే పరిమితం అవుతుంది తప్ప ఎక్కడ కూడా విద్యల రక్షణ కోసం మాత్రం కావట్లేదని చెప్పేసి మేము ఈరోజు భారతీయ విద్యా ఫెడరేషన్గా డిమాండ్ చేస్తూ ఉన్నాం. రేవంత్ రెడ్డి గారు వెంటనే రివ్యూ చేయాలి. ఈ రోజు ఫుడ్ ఫుడ్ వల్లనే జరుగుతుందా, లేకపోతే ఫుడ్లో నాణ్యత లేదా, ఈరోజు ఉడికి ఉడకనట్టు ఫుడ్ పెడతా ఉన్నారా? ఈరోజు ప్రిన్సిపల్ గారు ఇక్కడ చూస్తే ఎవరు కూడా మైనార్టీ హాస్టల్లో ప్రిన్సిపల్ గారు లేరు, వైస్ ప్రిన్సిపల్ గారు లేరు. కానీ ఈరోజు జరిగిన దాంట్లో ఏదో జరిగింది, మేము ఏం చేయాలి అని చెప్పేసి సతమతం కావడం తప్ప ఈరోజు విద్యల రక్షణ కల్పించే దాంట్లో ప్రభుత్వం కానీ ప్రభుత్వ అధికారులు కానీ ఆ స్పందన లేదు. ఈరోజు కాస్మెటిక్ ఛార్జీ కానీ మెస్ ఛార్జీ పెరిగిందని చెప్పేసి హాస్టల్లో
మున్సిపాలిటీ పరిధిలోని మన మైనార్టీ గురుకుల పాఠశాలలో రాత్రి రాత్రికి రాత్రి ఎవరికి చెప్పకుండా కూడా సీక్రెట్గా గోప్యంగా రహస్యంగా పెట్టి ముప్పై మూడు మంది విద్యార్థిని విద్యార్థులు ఫుడ్ పాయిజన్ అస్వస్థతకు గురైతే కనీసము లోకల్లో కూడా చెప్పలేదు, ఎవరికి కూడా చెప్పకుండా రహస్యంగా తీసుకెళ్ళి హాస్పిటల్ ట్రీట్మెంట్ చేయడం జరిగింది. ఇది అసలు దీనికి అంతటి కారణం ఏందని మేము అడుగుతూ ఉన్నాం. ఎందుకంటే ఇంత రహస్యం ఎందుకు, ఇంత సీక్రెట్గా ఎందుకు పెట్టాలా? అందరికి చెప్తే కదా, కనీసం ప్రైవేట్ హాస్పిటల్ తీసుకెళ్తే కదా, కనీసం వాళ్ళ ప్రాణాలతోటి చెలగాడుతూ ఉంది ఈ ప్రభుత్వం కూడా. అసలు నాకు అర్థమవుతలేదు. ఈ ప్రభుత్వం ఏర్పడిన తర్వాత ఎక్కడ చూడు, జగిత్యాల, మన కీసర గురుకుల పాఠశాలలో, ఇప్పుడు ఇక్కడ రాత్రి ఇక్కడ జరిగింది. ఇట్లా ఎందుకని అర్థమవుతలేదు. ఏమన్నంటే అసలు ఆపోజిట్ పార్టీలు చేస్తున్నాయా, ఆ పార్టీ వాడు చేస్తుండా, ఈ పార్టీ వాడు చేస్తాడని మాట్లాడుతూ ఉన్నారు. అది ఎంత వాళ్ళకు అసలు వాళ్ళ విజ్ఞతకే వదిలేస్తాం. ఎందుకంటే అది చాలా తప్పు. ఎవరు కూడా పిల్లల ప్రాణాలతోటి చెలగాడ చెలగాటమాడాలని ఎవరు కూడా చూడరు. ఎవరైనా కానీ పిల్లలందరూ కూడా బాగుండాలని కోరుకుంటారు తప్ప ప్రతిపక్ష నాయకులు ఇంకోరో ఇంకోరో చేస్తూ చేస్తురు అనడం చాలా విడ్డూరంగా అనిపిస్తూ ఉంది. దయచేసి ఎందుకని ఇప్పటికైనా ప్రభుత్వము గ్రహించి ఖచ్చితంగా వాళ్ళకు నాణ్యతమైన ఫుడ్డు, ఆహారాలు సరి అయినది ఇస్తే బాగుంటుందని, లేని యెడల పెద్ద ఎత్తున మేము వివిధ పార్టీల తరఫున పార్టీలకు అతీతంగా కూడా పెద్ద ఎత్తున ధర్నా చేస్తాం, లేకపోతే ఎక్కడెక్కడ రస్తారోకోలు చేస్తాం, ఈ గురుకుల పాఠశాలను నడవకుండా కూడా చేస్తాం. ఎందుకంటే పిల్లలకు చాలా వాళ్ళు ఏంటంటే అందరూ కూడా పేద బడుగు బలహీన వర్గాల వారు ఇక్కడ చదువుకుంటూ ఉన్నారు. వాళ్ళు ఏంది, వాళ్ళ పిల్లలు రేపు ప్రయోజకులై మమ్మలను సా సాదుతారన్న ఉద్దేశంతో వాళ్ళు ఎక్కడెక్కడోను నల్గొండ వాళ్ళు అక్కడికి వెళ్ళి ఇక్కడికి వెళ్ళి నాగార్జున సాగర్కి వెళ్ళి ఇంకెక్కడికి వెళ్ళో తీసుకొచ్చి ఈ స్కూ గురుకుల పాఠశాలల్లో వేస్తే వాళ్ళ కనీసం తల్లిదండ్రులు లేని పిల్లలు వాళ్ళ అనాథలుగా ఓ ఘట్కేసర్ ప్రభుత్వ పాఠ దిగొచ్చి ఖచ్చితంగా మెరుగైన మంచి నాణ్యత గల ఆహారం అందించాలని అందిస్తారని చెప్పుడేమో పెద్దగా ఉన్నాయి. ఫార్టీ పర్సెంట్ హాస్టల్ ఫీజులు పెంచినామని చెప్తా ఉన్నారు, ఇంకేదో వేస్తూ ఉన్నాము, వారంలో రెండుసార్లు మటన్ అంటున్నారు, నాలుగు సార్లు చికెన్ అంటున్నారు, అన్నీ చెప్తున్నారు. కానీ మరి ఇదేంది నాకు అర్థమవుతలేదు. దయచేసి ఇప్పటికైనా బుద్ధి తెచ్చుకొని పిల్లల భవిష్యత్తు కాపాడాలని, కాపాడతారని హెచ్చరిస్తూ ఉన్నాం, డిమాండ్ చేస్తూ ఉన్నాం. ఈ ఈ యొక్క సంఘటన మరల మరల ఎక్కడ జరిగినా కానీ పెద్ద ఎత్తున ఉద్యమిస్తాం, తప్పకుండా ఎక్కడెక్కడ స్తంభింపజేస్తామని తెలియజేస్తూ మేము ఖచ్చితంగా పార్టీలకు ఖచ్చితంగా డిమాండ్ చేస్తున్నాం. ఎందుకంటే పిల్లలను పిల్లల ఆరోగ్యంతో చెలగాడుతూ ఉన్నారు. దయచేసి ఇప్పటికైనా మానుకోవాలని, మానుకుంటారని, సరైన న్యాయ న్యాయం ఇస్తారని, న్యాయం చేస్తారని, సరైన ఫుడ్ ఇస్తారని తెలియజేస్తూ ఉన్నాం. Principal down down, principal down down, principal down down, principal down down, principal down down.